Priya's Gallery. ఇది వచ్చేసి జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్స్తో చాలా యమ్మీగా ఉండే స్వీట్ని ఇంట్లోనే kalakand స్వీట్ షాప్ స్టైల్లో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలానో చూద్దామా? సో ఫస్ట్ వచ్చేసి అడుగు మందంగా ఉన్న ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక రెండు లీటర్ల చిక్కటి పాలని, ఫుల్ క్రీమ్ పాలని వేసుకోండి. వాటిని ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. ఇలా తిప్పుతూ ఉండాలి, లేకపోతే కింద అడుగంటుతుంది. సో ఇవి మంచిగా మరిగిన తర్వాత దీంట్లోకి ఒక నిమ్మకాయని తీసుకొని దాని జ్యూస్ అంతా దాంట్లో పోస్తూ కలపండి. అప్పుడు మంచిగా పాలు విరుగుతాయి అన్నట్టు. సో దాన్ని కొంచెం ఇలా మొత్తం దాని జ్యూస్ అంతా అందులో వేసేసి తర్వాత ఇలా కలుపుతూ ఉండండి. మెల్లగా పాలు దానంతటి అదే విరిగిపోయి ఇలా ముద్దలు ముద్దలుగా రెడీ అయిపోద్ది అన్నట్టు. సో అప్పుడు ఈ సపరేట్ అయిన వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యేంత వరకు మనం దీన్ని కలుపుతూ ఉండాలి. సో ఈ పక్కన ఉన్న వాటర్ అంతా కొంచెం ఆవిరైపోతుంటాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండండి, లేకపోతే కింద మాడిపోతే టేస్ట్ అనేది స్వీట్ టేస్ట్ మారిపోద్ది. సో కొంచెం దీని వాటర్ తగ్గిపోయిన తర్వాత చూడండి, ఇప్పుడు కొంచెం ఈ ముద్దలు కట్టడం ఎక్కువగా ఉంది కదా, అప్పుడు దాంట్లోకి ఒక ఫుల్ కప్పు షుగర్ వేసుకోండి. టూ లీటర్స్ పాలకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ సరిపోద్ది. ఇంకా స్వీట్ ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. షుగర్ వేసిన తర్వాత అది మొత్తం కరిగి పానకంలా అవుతుంది కదా, అప్పుడు కలర్ చేంజ్ అవుతుంది అన్నట్టు ఇలా. సో దీన్ని ఇలా మంచిగా కలుపుతూ ఉండాలి. వాటర్ కూడా తగ్గుతుంది. తగ్గిన తర్వాత దాంట్లో కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ కలపండి. ఇంకా ఆ పాలలో వచ్చి వచ్చిన వాటర్ మొత్తం కంప్లీట్గా అబ్జర్వ్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. పైన మూత లాంటివి ఏం పెట్టకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. అప్పుడు కొద్దిసేపటికి ఇలా కొంచెం కలర్ మారుతుంది. తర్వాత ఇది ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంటుంది. అప్పుడు దాన్ని తీసుకెళ్ళి బటర్ పేపర్ పెట్టిన ఒక బాక్స్లో పెట్టండి. పెట్టి కొంచెం స్పూన్తోని ఇలా నెయ్యి ఉన్న స్పూన్తో ప్రెస్ చేస్తే అది మంచిగా సెట్ అయిపోద్ది అన్నట్టు. సో తర్వాత పైనుంచి ఇంకో బటర్ పేపర్ వేసి ఇలా మంచిగా ప్రెస్ చేయండి. అప్పుడు గట్టిగా దాన్ని అదుముకున్నట్టుగా వస్తుంది. సో దీన్ని తీసుకెళ్ళిపోయి మీరు ఫ్రిడ్జ్లో పెట్టినా పర్లేదు, వేడి వేడిది ఫ్రిడ్జ్లో పెట్టకండి. కొంచెం చల్లారిన తర్వాత ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ తర్వాత మీరు నార్మల్గా బయట ఉంచినా గట్టిగా అవుద్ది. చూడండి, ఒక సిక్స్ అవర్స్ తర్వాత చూస్తే ఇంత పర్ఫెక్ట్గా ఇంత బాగా సెట్ అయిపోద్ది. పక్కనంతా మనం వేసిన నెయ్యి అంతా సపరేట్ అవుతుంటుంది చూడండి. సో చూడండి ఎంత గుల్లలు గుల్లలుగా మన స్వీట్ షాప్ స్టైల్లో ఎంత అక్కడ ఎలా ఉంటుందో టేస్ట్ అంతకు మించి ఉంటుంది. ఎందుకంటే హెల్తీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం కదా హైజీన్గా. సో ఇది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. సో ఇదండి ఈరోజుకి నా వీడియో. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching. See you on next video. Bye.